మనం మొదటి నుంచి ఒక డిమాండ్ పెట్టాం. మీ స్థానిక సంస్థల ఎన్నికల లోపల రాష్ట్ర ప్రభుత్వ రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు ఆర్టికల్ డి సిక్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మీద నెట్టి తప్పించుకోవడానికి వీల్లేదు. మీకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, అధికారం ఇచ్చింది. అధికారం ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి మనం చాలా పెద్ద ఎత్తున ఒత్తిళ్లు, ధర్నాలు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు, అనేక సంఘాలు, అనేక పార్టీలు కూడా మనకు మద్దతు ఇచ్చాయి. రాజ్ అసెంబ్లీ లోపల అన్ని పార్టీలు కూడా బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చాయి. ఆ తర్వాత పాస్ కూడా అయిపోయింది. అయితే ప్రభుత్వం కేంద్రం తొమ్మిదవ షెడ్యూల్ అని చెప్పింది. తొమ్మిదవ షెడ్యూల్ పెట్టింది ఇప్పుడు రాదు. ఇది ఈ స్టేజ్ కాదు. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ ఏంటిది? రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు డిఆర్ ప్రకారం, డి సిక్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జీవో తీసి ఆ ఎన్నికలకు పోవాలి. ఎన్నికలకు పోతే అప్పుడు కోర్టులు కొట్టేస్తే, సుప్రీంకోర్టు కొట్టేస్తే అప్పుడు మనం రాజ్యాంగం సవరణ, రాజ్యాంగం నైన్త్ షెడ్యూలా, రాజ్యాంగాన్ని సవరించడమా, సపరేట్ ప్రత్యేకమైన ఆర్టికల్ పెట్టడమా, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టడమా, అది ప్రస్తావనకు వస్తుంది.